Hello all, welcome to my one more mini vlog. ఎండలు అయితే చాలా బాగా ముదిరిపోయినాయి అండి. సో మీరు ఎండలకి కాలు బయట పెట్టకుండా నేనైతే మీకోసం వచ్చేసాను. చక్కగా వెంకట దుర్గా జనరల్ స్టోర్స్ నుంచి కిరాణా సరుకులు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకోవచ్చండి. ఇంట్లో ఉండే మీరు చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఏవి కావాలంటే అవి. హోల్సేల్ షాప్ అండి. ఎంఆర్పి ప్రైజెస్ కన్నా కూడా మీకైతే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఇస్తున్నారండి. ఇవే కాదు, ఇప్పుడు రంజాన్ మాసం కాబట్టి బిర్యానీస్కి సంబంధించినవన్నీ కూడా చాలా A one graded first quality branded items ఏ ఉంటాయండి. చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఈ వీడియో ఫుల్ లెంత్ వీడియో వచ్చేసి నేనైతే యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. నిన్న మార్నింగ్ అయితే అప్లోడ్ చేశానంటే ఎవరెవరైతే ఈ వీడియో చూడలేదో ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి అయితే వెళ్ళి ఆ వీడియోని కూడా చూసేసేయండి. ఎవరైతే ఫస్ట్ టైం మన బ్లాగ్ని చూస్తున్నారో please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చాలా రాబోతున్నాయి. ఇప్పుడు ఇదైతే రంజాన్ స్పెషల్ బ్లాగ్ అని చెప్పుకోవచ్చండి. ఖచ్చితంగా వెంకట దుర్గా జనరల్ స్టోర్స్ని అయితే విజిట్ చేసేయండి.